అందరికీ హాయ్. ఈరోజు కోడిగుడ్డు పచ్చికారం కూర చేసుకుందాం. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత తగినంత నూనె పోసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను సన్నగా కోసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అందులోకి కారాన్ని తయారు చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఏడెనిమిది ఎల్లిపాయలు, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఒక చెంచా జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకుని పక్కన ఉంచుకొని ఇప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలను కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇవి మగ్గినవి, దీన్ని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న పచ్చికారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చికారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను రెండు కోడిగుడ్లను తీసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి రెండు కోడిగుడ్లను వేసుకోవాలి. ఈ విధంగా కొట్టి కొట్టిన వెంటనే కోడిగుడ్లను కలపకూడదు. మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కోడిగుడ్లను తిప్పుకోవాలి. తిప్పుకొని అవి కూడా అటు సైడ్ మగ్గిన తర్వాత మొత్తము పొడి పొడిగా చేసుకుంటే కోడిగుడ్డు పచ్చికారం కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చేసి మూత పెట్టాలి. పెట్టి కాస్త మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి ధనియాల పొడి ఒక చెంచా, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత లేకుండా దీన్ని మగ్గించుకోవాలి. కోడిగుడ్డు పచ్చికారం కూర తయారైంది.